కొండపల్లి మున్సిపాలిటీలోని వరద నీటి ముంపు బారిన రహదారులను పరిశుభ్రపరిచేందుకు ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ ఆరు ఫైర్ ఇంజిన్లు పంపించారని మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ శనివారం తెలిపారు. ఎన్డీఏ మహాకూటమి నాయకులు సమన్వయంతో పనిచేస్తూ రేపు సాయంత్రంలోగా వరద నీరు పట్టిన రహదారులను శుభ్రపరచుకోవాలని సూచించారు. పారిశుద్ధ్య చర్యలను మెరుగుపరచాలని విజ్ఞప్తి చేశారు.
ఆ, మున్సిపాలిటీలో పారిశుధ్య పనులు, రోడ్లు శుభ్రం చేయడం కోసం ఆ, లోకేష్ బాబు గారి దృష్టిలో పెడితే మనకు ఒక ఆరు ఆ, ఫైర్ ఇంజన్లు ఏర్పాటు చేశారు. అట్లాగే ఏ, సిబ్బందిని విజయవాడ నుంచి పంపించారు. వాళ్ళందరినీ ఉపయోగించుకొని ఆ, మొత్తం ఇబ్రహీంపట్నం, కొండపల్లి వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి పారిశుధ్య పనులు అందరూ ఆ, కౌన్సిలర్లు, అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కలిపి సమన్వయంతో రేపు సాయంత్రం లోపల టార్గెట్గా పెట్టుకొని శుభ్రం చేయించుకోవాలి. దయచేసి ఒక్కొక్కరికి చెప్పడానికి సమయాభావం ఉంది కాబట్టి మీరు సమన్వయపరుచుకొని అందరూ దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పి ఆ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మున్సిపాలిటీకి సంబంధించి కోరుతా ఉన్నాను. తక్షణం మీ అందరి దగ్గర నుండి మీ మీ రోడ్లు, ప్రతి రోడ్డు శుభ్రపరిచే కార్యక్రమంలో ముందుండాలని కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.